ఇక డీటెయిల్స్ చూస్తే కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామంలోని ఏలేరు నదీ తీరాన వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి, శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వేంచేసి ఉన్న శివకేశవుల దేవస్థానం నందు పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆఖరి కార్తీక సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పది గంటల వరకు శివకేశవులు ఇరువురికి ఏకకాలంలో పంచామృతాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు, ఆలయ ధర్మకర్త జ్యోతుల నెహ్రూ, మణి దంపతుల చేతుల మీదుగా నిర్వహించారు. అనంతరం వేలాదిగా విచ్చేసిన భక్తులు తమ స్వహస్తాలతో ఈ అభిషేకం ఒక వెయ్యి నూట ఎనిమిది బిందెల ఏలేరు నదీ జలాలతో జలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కార్తీక సోమవారం శివకేశవులకు పంచామృత అభిషేకం వెయ్యి నూట ఎనిమిది బిందెలతో ఏలేరు జలాల అభిషేకం నిర్వహిస్తున్నామని తెలిపారు.
హర మహాదేవ శంభో శంకర. ముసిరి స్వామి వారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఓం జైష్ట్యమ ఆధిపత్యమే మన్యుష్టమే భావస్తమే దేవాతమే మహిమాతమే పరిమాతమే ప్రతిమాతమే వస్మాతమే ద్రాఘుజాతమే వృద్ధమే వృద్ధిష్టమే సత్యంజమే శ్రద్ధాతమే జగస్తమే ధనంజమే వసంతమే త్రిధిష్టమే
పైన కావాల్సిన దండం ఇచ్చారా? దిగిపోండి, ఈ పక్క నుంచి దిగిపోండి, అందరూ కిందకి దిగిపోండి, అందరూ దిగిపోండి. లేనటువంటి వాడు సుఖపడతాడు, ఉన్నటువంటి వాడు సుఖపడలేడు. ఇదంతా ఏమిటయా అంటే దుఃఖనాశనము. అనేకమైన దుఃఖాలు, విశేషంగా జన్మలో మానవ జన్మ దుర్లభం, జంతువునాం నరజన్మ దుర్లభం అని చెప్పేసి చెప్పబడుతాం. అన్ని ప్రాణులలో కల్లా మన అందరూ అందరూ కూడా ఓం నమ శివాయ అనేటువంటి చెప్తూ ఉండండి. అందరూ కూడా ఓం నమ శివాయ,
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 ఓం నమ శివాయ.
శివో నః సుమనా భవ.
వృక్షాయ నల్లినాయ కొత్తం వసాన ఆచర పినాకం బిభ్రతాగై
నమస్తే భగవః.
యాస్తే దాత్రగాయ.